చంటి వాళ్ళ అమ్మ చంటి దగ్గరికి చాలా కోపంగా వచ్చి, నువ్వు నన్ను కొట్టినందుకే వాడిని అలా కొట్టావు కదా, అలాంటిది సింధూరాని ఎంతగా ప్రేమించింది చంచలమ్మ, అలాంటి అమ్మాయిని నువ్వు తాళి కట్టేసి ఇంట్లో నుండి బయటకు తీసుకొని వచ్చేసావు కదా, చంచలమ్మ ఎంత బాధపడి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే చంటి అలా వాళ్ళ అమ్మని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, ఏంట్రా అలా చూస్తున్నావు, నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో తెలుసా, ఇప్పుడు చంచలమ్మకి సింధూరాకి కూడా మాటలు లేకుండా చేసేసావు కదరా, ఇలాంటి వాడివి ఎలా ఉన్నావో ఏంటో నాకు అర్థం కావటం లేదురా, వాళ్ళిద్దరిని నువ్వు కలిపే విధంగా ఉండాలే కానీ మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యన దూరం పెంచుతున్నావు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం మౌనంగా వాళ్ళ అమ్మని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, చంటి నేను చెప్పిన మాట ఒక్కసారి విను, వాళ్ళిద్దరినీ నువ్వే ఎలాగైనా సరే కలపాలి, ఎంతగా ప్రేమించిందిరా చంచలమ్మ సింధూరాని, అలాంటిది నీ దగ్గరకు వచ్చేస్తే ఆ చంచలమ్మ గారు ఎంత బాధపడి ఉండాలి, అది చూడు గుర్తుపెట్టుకోరా, నువ్వే ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని మళ్ళీ కలపాలి, మళ్ళీ వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండే విధంగా నువ్వే చెయ్యాలిరా చంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే, అవును నిజంగానే నేనే వాళ్ళిద్దరిని మళ్ళీ కలిపే విధంగా ఎలాంటి పరిస్థితుల్లో మంచి పనులు చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, నువ్వు ఖచ్చితంగా అక్కడే ఉండాలి, అక్కడే ఉండి వాళ్ళిద్దరిని ఎలాగైనా కలిపి మళ్ళీ ఒకేలాగా ఉండేలాగా చూడాలి చంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న చంటి మాత్రం సరేనమ్మా అని చెప్పేసి అయితే మాట ఇస్తూ ఉంటాడు.